ఇప్పుడైందిన వార్త, కాశ్మీర్లో మళ్లీ కాల్పులు, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. జమ్మూ కాశ్మీర్లో భారీ ఎన్కౌంటర్. భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగిన యుద్ధం, శత్రు సైనికుల నుంచి ఎదుర్కొన్న ప్రతిదాడులు, మోటార్ షెల్స్ కాల్పుల మధ్య ఆందోళనకర వాతావరణం నెలకొన్న జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే పరిస్థితులు కుదుటపడుతున్నాయి. సాధారణ జనజీవనం ఏర్పడుతోంది. ప్రజలందరూ తమ రోజువారీ పనుల్లో నిమగ్నమవుతున్నారు. ఈ పరిణామాల మధ్య షోపియాన్ జిల్లాలో మళ్లీ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. జిల్లాలోని శుక్రు ప్రాంతంలో కొద్దిసేపటి కిందటే ఎదురుకాల్పులు ఆరంభమయ్యాయి. తుపాకుల శబ్దంతో ఈ ప్రాంతం మొత్తం దద్దరిల్లిపోతోంది. శుక్రు ప్రాంతంలో ఉగ్రవాదులు మాట వేసినట్లు పక్కా సమాచారం అందడంతో భద్రతా బలగాలు, పారామిలిటరీ సిబ్బంది జమ్మూ కాశ్మీర్ జాయింట్ సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. కార్టన్ కార్టన్ అండ్ సెర్చ్ చేపట్టారు. ఈ తెల్లవారుజాము నుంచి గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇదే సమయంలో ఉగ్రవాదులు వారిపై కాల్పులకు తెగబడ్డారు. దీంతో భద్రతా బలగాలు ఎదురుకాల్పులు జరిపారు. కనీసం నలుగురు ఉగ్రవాదులు ట్రాప్ అయినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఈ ఎదురుకాల్పుల సందర్భంగా ఒక ఉగ్రవాది మరణించాడని సమాచారం అందుతోంది. ఎన్కౌంటర్ తీవ్రత పెరుగుతున్న కొద్దీ భారీ సంఖ్యలో భద్రతా బలగాలు, పోలీసులను అక్కడికి తరలిస్తున్నారు. తొలుత ఎన్కౌంటర్ కుల్గాంలో ఆరంభమైనట్లు జమ్మూ కాశ్మీర్ పోలీసు అధికారులు వెల్లడించారు. ఆ తర్వాత క్రమంగా షోపియాన్ జిల్లా అటవీ ప్రాంతానికి విస్తరించినట్లు చెప్పారు. ఆర్మీ, పారామిలిటరీ పోలీసులు దాదాపు రెండు గంటలుగా ఉగ్రవాదులతో పోరాడుతున్నట్లు పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం కుదిరిన రెండో రోజే ఈ ఎన్కౌంటర్ చోటు చేసుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఉగ్రవాదులు ఇంకా జమ్మూ కాశ్మీర్లోనే తిష్ట వేశారనడానికి ఈ సంఘటన తాజా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు కన్నుమూసినప్పటి నుంచి ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ ముమ్మరంగా కొనసాగుతూ వస్తుంది.